ఉప్పాడ సెంటరు గణేష్ గుడి దగ్గర భోజనాలండి. వినాయకుడు, సత్యం తల్లి, బంగారం తల్లి భోజనాలు. ఇలా ఉప్పాడ సెంటరు నాలుగు రోడ్ జంక్షన్లో ఉన్నాం. చూశారు కదా జంక్షన్, శరభవరం వెళ్ళే బస్సు. అయ్యో వెళ్ళిపోకండి, పొయ్యిలో కాడనే వచ్చేయండి చాలు, పొయ్యిలో కాడ వెళ్ళిపోకండి. ఎందుకు?
సాంబార్ గింజ వర్రా. ఓ 2000 మందికి వచ్చేవా నువ్వు?
ఏయ్ ఏయ్ ఏయ్
ఇచ్చేసి 3,000 రూపాయలు విరాళం చేశారండి. వాళ్ళు కుటుంబాన్ని కూడా ఆ సత్యంగా సలహా కోరుకున్నా.
చెప్తారు కానీ ఖాళీగా ఉందా కాడ బయటకు పోవచ్చు. చేద్దాం
బాబు జనం.
పైన కదా.
మెయిన్ సెంటర్లో భోజనం ఎలా ఉంటుంది? మెయిన్ సెంటర్లో ఎలా ఉంటాయి? బాగానే ఉంటుంది. సీడ్ ఇక్కడ వస్తుందా? అద్దు అన్నగాని అవసరం కదరా.
సీనా ఖాళీ ఉన్నారా?
చాలా గట్టిగా జరుగుతుందండి జనం.
ఇక్కడ చెప్పు, లేడీస్ కూడా ఖాళీ.
కూడా చాలా బాగుంది. లేడీస్ కూడా చాలా ఇదిగా ఉన్నారు. ఈ సంవత్సరం కూడా జనాభా ఎక్కువ వడ్డింపు అవుతుందండి. చాలా బాగుందండి. ఈ కమిటీ నెంబర్లు మెచ్చుకోవచ్చు. ఇంత కష్టపడి చాలా బాగా చేస్తున్నారు.
అలాగే అలాగే
కమిటీ నెంబర్లో సామాన్య జనాన్ని భోజనాలు ఏర్పాటు చేయడం అంటే అందరినీ కంట్రోల్లో పెట్టడం అంటే చాలా బాగా.
4 కౌంటర్లు పెట్టాలా? కౌంటర్లు వాటర్ ప్యాకెట్.
ఉత్సవాల కమిటీ వారు ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం లాస్ట్ సోమవారం రోజున అంగరంగ వైభవంగా మన వినాయకుడి గుడి దగ్గర భారీ బ్రహ్మాండంగా అన్నసందర్భం చేస్తారండి. అలాగే ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరిస్తారని కోరుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ తినే ప్లేట్లు కానీ గ్లాసులు కానీ ఎక్కడ ఉన్నామండి. ఓం నమః శివాయ. అలాగే స్వామివారికి విరాళించండి వారి కుటుంబాన్ని కూడా కనకదుర్గమ్మ తల్లి పార్వతీ పరమేశ్వరులు అష్టైశ్వర్య శుభోగలు ఇచ్చి కూడా ఇలా ఎదురుకొచ్చేయండి. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం లాస్ట్ సోమవారం మొక్కజొన్న వ్యాపార సంఘం వారు గత 30 సంవత్సరాలుగా ఈ అన్న సందర్భం చేస్తున్నారండి.
మీరు అక్కడ మాట్లాడండి.
రాజుగారు ఎలా పూడి శ్రీను గారు, నారాయణ గారు ఈ అన్న సందర్భంగా వినియోగం చేశారండి. వారి వారి కుటుంబాన్ని కూడా ఒకటో నెంబర్ కోట్లు బిర్యానీ
చెప్పండి.
ప్రత్యేకంగా ఉందండి. స్వాములకి అయ్యప్పలకి ప్రత్యేకంగా భోజనాలకి ఏర్పాటు చేశారండి.
కౌంటర్ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసి
ఈ కమిటీ అంతా కూడా చాలా కష్టపడుతున్నారండి. అప్పుడే 30 సంవత్సరాల పాటు ఇది కంటిన్యూ చేస్తున్నారండి. పిఠాపురం కోటగుమ్మం సెంటర్, ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా పిఠాపురం కోటగుమ్మం సెంటర్. ఇవాళ పిఠాపురాన గొప్ప అన్న సందర్భం జరుగుతుందండి. ఈ సెంటర్ ఉప్పాడ బస్ స్టాండ్ అండి. దగ్గరలో సత్యం తల్లి ఉంది, బంగారం తల్లి ఉంది, అలాగే ఇక్కడ గణపతి ఉన్నాడు. 30 ఏళ్ళు పెట్టి కమిటీ నెంబర్లో చాలా కష్టపడి మొక్కజొన్న పొత్తులు వ్యాపారం చేసేవాళ్ళు అయితేనో, మామూలు ఏ వ్యాపారం చేసేవాళ్ళు, లారీ యూనియన్ అయితే రకరకాల జనాలు అందరూ కూడా ఈ కమిటీలో పాల్గొని పళ్ళు దుకాణాల వాళ్ళు, ఆటో వాళ్ళు, ఇక్కడికి వచ్చిన వ్యాపారస్తులు అందరూ కూడా పాల్గొని ఈ కమిటీ నెంబర్లకి సపోర్ట్ చేసి 30 సంవత్సరాలు బట్టి ఈ అన్నదానం జరగడం చాలా అద్భుతం. ఇవాళ జరగటం మరీ ఎక్కువ జనం ఎటు చూసినా మహాశివరాత్రిలో ఉన్నారండి ఇంత జనం. అలాగే ఈ సంవత్సరం ఇంకా భారీ ఎత్తున జనాభా పెరగడం, ముఖ్యంగా ఈ కమిటీ నెంబర్లో ఇంత కష్టపడి ఒకేపు స్వాములకి ఒకేపు మామూలు భక్తులకి సప్లై చేయడం అంటే సామాన్య విషయం కాదు. ఇది పిఠాపురానికే ఒక పెద్ద సెంటర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అండి, ఇక్కడ ఏ పెద్ద నాయకులు అవ్వచ్చు, పెద్ద పెద్ద రసీదులు అవ్వచ్చు, ఎక్కడ మీటింగ్ పెడతారో ఇక్కడే ప్రసారం చేస్తారు. ఎందుకంటే నాలుగు ఊళ్ళు జనం కూడా ఆగి సెంటర్ అండి, చాలా గొప్ప సెంటర్. ఈ సెంటర్ గురించి ప్రత్యేకంగా ఎవరు చెప్పుకోకర్లేదు, అందరికీ తెలుసుకున్న సెంటర్ ఇది. ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా పిఠాపురం. ఇది ఉప్పాడ బస్ స్టాండ్. ఇటు బంగారమ్మ రావి చెట్టు, బంగారమ్మ తల్లి, ఇటు ఇలా ఉప్పాడ జనాభా, ఇక్కడ గణపతి, అక్కడ సత్యం తల్లి, వెంకటేశ్వర థియేటర్ అక్కడ సత్యం తల్లి.
ఇలా ఉప్పాడు వెళ్ళిపోయింది. ఇలా కాకినాడ, ఇలా కాకినాడ
ఇదంతా కూడా ఏకంగా కాపాడేంత పళ్ళు ఉన్నదంతా కూడా కాకినాడ రోడ్డు.
చేసి ఉప్పాడ రూట్
ఈ టెంట్లో ఉన్నది ఇది అన్నది ఉప్పాడ రోడ్డు. ఇలా ఉప్పాడ పోతుంది, బంగారం రావి చెట్టు కాసి ఇలా తినంగా కత్తిపూడి వెళ్ళిపోద్ది.
ఉప్పాడ
ఇది అంతా కావాల్సిన సెంటర్. చూడండి ఎటు చూసినా ఇంత జనాభా భోజనం అయినా సరే ఈ సెంటర్లో ఇంత ఫుల్ ఉందంటే చాలా పెద్ద సెంటర్ ఇది. ఇలాంటి సెంటర్ పిఠాపురాన్ని కూడా నెంబర్ 1 స్థానం. సీఎం అయినా పిఎం అయినా ఎక్కడ మీటింగ్ పెడతాడో పక్కాగా ఉంటుందండి ఇది.
ఇప్పుడు మా వాళ్ళందరూ చెప్పారు కదండి ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇంకా మా వాళ్ళు భోజనాల కార్యక్రమం టెంట్లో కూడా మరొకసారి వెళ్తున్నాం, మీకు అందరినీ చూపిద్దాం.
మంగ అప్పారావు మనవడు వెంకన్న గారు, చిన్న వెంకన్న గారు.
ఉన్నాడు.
ఈ జనం చూడండి, ఎలా మహాసౌదుల్లో ఉన్నారు జనం. ఇవాళ మహాశివరాత్రి. ఇంత జనం మెయిన్ సెంటర్లో ఈ ప్రోగ్రాం 30 ఏళ్ళు పాటు జరుగుతుంది. 30 సంవత్సరాల పాటు జరుగుతుంది ఈ ప్రోగ్రాం. 30 సంవత్సరాల పాటు ఇదే దివ్యంగా జరుగుతుంది. కమిటీ నెంబర్లు మెచ్చుకోవచ్చు. అటు చాలా జనం ఉన్నారు, ఇంకా అటు నుంచి వస్తున్నారు, ఈ నాలుగేపు నుంచి కూడా వస్తున్నారండి జనం. చూపించడం జరిగిందండి. నెక్స్ట్ కూడా మేము చూపిస్తాం. ఇది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. మాకు లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఇది ఒరిజినాలిటీగా మేము తీస్తాం తప్ప ఎడిటింగ్ కూడా చేసి ఛానల్ కాదు. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయాలా, అది మేము కోరుకుంటున్నాం.
ఇవన్నీ కూడా ఇప్పుడు వరకు చూపించారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము ఉప్పాడ సెంటర్లో ఉన్నాం.